Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కుంభమేళా టూర్ వెళ్ళడానికి నా కిట్లో ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తున్నాను. ఐలైనర్, కుంకుమ, sticker packet, comb, Fair and Lovely powder, face wash, soap, paste, dress matching chains, mirror, two soaps చిన్నవి పెట్టుకున్నాను, పేస్ట్ కూడా చిన్నవి పెట్టుకున్నాను two, plucker, safety pins, sari pin, tic tacs, comb, lipstick, తిలకం, టిక్ టాక్స్ అన్నీ పెట్టుకున్నాను. ఒకే బాక్స్లో అన్నీ పెట్టుకుంటే మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఈజీగా దొరుకుతాయి అనేసి ఈ బాక్స్లో అరేంజ్ చేసుకున్నాము. కుంభమేళకు వెళ్ళే బస్సులో వాళ్ళు లతా టీచర్, వాళ్ళ బాబు, aunty, V R collection aunty, uncle, మేము ట్వంటీ టూ మెంబర్స్ మేము కలిసి వెళ్ళాము. దేవి ఆంటీ. ఇక్కడ జెంట్స్ అందరూ కార్డ్స్ ప్లే చేస్తున్నారు. నేను వెనకాల కూర్చున్నాను, హాయ్ చెప్తున్నాను చూడండి. టూ సీట్స్ తీసేసి అక్కడ బెడ్ వేశారు. అందరూ మంచిగా కార్డ్స్ ఆడుతున్నారు. కుసుమ మా friend, Pushpa aunty, uncle, Sunitha aunty. ఇలా అందరం ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయాము. ఈ one week medical shop uncle. Gents అయిపోయాక మేము లేడీస్ అందరం అక్కడికి వచ్చి చిట్టీలు ఆడుకున్నాము. నేను సెకండ్ విన్నర్ అయ్యాను చిట్టీలలో. రాజు రాణి ఆడాము.
తర్వాత కార్డ్స్ ఆడారు. నాకు రావని వాళ్ళు ఆడుతూ ఉంటే చూస్తూ ఉన్నాను. మనీ పెట్టకుండా ఒట్టిగానే టైంపాస్ కోసం ఆడారు. వాళ్ళు ఆడుతూ ఉంటే చూస్తున్నాను, నిద్ర వస్తుంది నాకు. తర్వాత అంతరాక్షరి కూడా ఆడాము, అది వీడియో తీయలేదు. అక్కడికి వెళ్ళడానికి థర్టీ అవర్స్ జర్నీ కదా, అన్ని అవర్స్ బోర్ కొడుతుంది అనేసి ఇలా ఆటలు ఆడుతూ పాటలు పాడుకుంటూ ఇంట్రొడక్షన్స్ చెప్పుకుంటూ వెళ్ళాము. తన స్టీల్ షాపు. ఇక్కడ మేము వెళ్ళే దారిలో ఒక అయ్యప్ప టెంపుల్ ఉంటే చూసాము, బాగుంది. నెక్స్ట్ వీడియోలో ఆలయం మొత్తం చూపిస్తాను. స్వామి శరణం. ఈ టెంపుల్ బాగుంది. ఆ టెంపుల్ అయిపోయాక బస్సులో ఎక్కి కూర్చున్నాము. మంచి మళ్ళీ కొంచెం డ్రైవింగ్ అయ్యాక మళ్ళీ కార్డ్స్ ఆడారు. తర్వాత మళ్ళీ ఒక దగ్గర ఆపేసి ఉప్మా కుకింగ్ చేసుకొని తిన్నాము. మేము వెళ్ళే ట్రావెల్స్ వాళ్ళతో వెళ్ళట వాళ్ళే అన్నీ పొయ్యి అన్నీ తీసుకొని వచ్చారు. అక్కడ రోడ్డుకి సైడ్కి ఆపేసి మధ్యాహ్నం లంచ్ ఏమో అక్కడ కర్రీస్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. రైస్ అక్కడ వండుకోవడానికి చాలా ప్లేస్ ఉన్నాయి అయ్యప్ప టెంపుల్ దగ్గర. ఇక్కడ రోడ్డుకి సైడ్ ఆపుకొని బ్యాగ్స్ వేసుకొని ఉప్మా చేసాము. మేము వండుకొని అది మేమందరం తిన్నాక మిగిలింది అక్కడ చాలామంది కుంభమేళకు వెళ్ళే వాళ్ళు ఉంటే ఆపి పెట్టాము. వాళ్ళు కూడా చాలా ఆకలితో ఉన్నారు, చాలా బాగుందని చెప్పారు. అందరం వర్క్ షేరింగ్, ఒకరు వెజిటేబుల్స్ కట్ చేయడం, ఒకరు ఉప్మా కలపడం, అందరం ఇలా కూర్చొని తిన్నాము. లాస్ట్కి ఇలా ఫోటో దిగి ఎండ్ చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.